నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో అధికార వైసీపీకి వరుస షాకులు తగులుతున్నట్టుగా జరుగుతున్నటువంటి పరిణామాలను చూసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. నిన్నటికి నిన్న మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, ఆయన తనయుడు అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకుడుగా ఉన్నటువంటి దాడి రత్నాకర్, మరో కుమారుడు జైవీర్ మంగళవారం మధ్యాహ్నం వైసీపీకి రాజీనామా చేసినట్టు ప్రకటించారు. వాళ్ళందరూ కూడా ఇక టీడీపీలో చేరినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇది మర్చిపోక ముందే విజయసాయిరెడ్డి బావమరిది ద్వారకనాథ్ రెడ్డి కూడా వైసీపీకి రాజీనామా చేసినట్లు కూడా చెప్తూ ఉన్నారు. మరోవైపు ఆయన కూడా త్వరలోనే టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నట్టు కూడా వార్తలు వస్తాయి. విజయవాడలో chandrababu naidu సమక్షంలో టీడీపీలో చేరబోతున్నట్లు కూడా సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాగా రానున్నటువంటి ఎన్నికల నాటి ఖచ్చితంగా వైసీపీ నుంచి ఇంకా చాలా మంది నేతలు కూడా పార్టీని వీడే అవకాశమే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ విషయానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఇంకా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకో మూడో లిస్టు కూడా కొంత వైసీపీలో కాకరేపుతుంది, ఉత్కంఠను రేకెత్తిస్తుంది నేతల మధ్య. అవన్నీ కూడా వస్తే ఖచ్చితంగా కొంత అసంతృప్తి నేతలందరూ కూడా బయటికి వచ్చే అవకాశాలు కల్పిస్తున్నాయి. మరోవైపు తెలుగుదేశం పార్టీలో సి రామచంద్రయ్య కూడా చేరిపోయారు. ఇక రాయలసీమ నుంచి బలిజ నేతగా, సీనియర్ నాయకుడిగా ఆయనకు మంచి పేరుంది. అంతేకాదు ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్సీగా కూడా ఆయన ఉన్నారు. కొంతకాలంగా వైసీపీ కార్యక్రమాలకు కూడా సి రామచంద్రయ్య దూరంగా ఉన్నట్టు కూడా మనకి కొన్ని గత గత రోజులు చూస్తే అర్థమవుతుంది. మరోవైపు ఈ నేపథ్యంలోనే టీడీపీ కార్యాలయంలో సి రామచంద్రయ్య కనిపించడంతో ఒక్కసారిగా తెలంగాణ రాజకీయాలతో కాకుండా ఏపీ రాజకీయాలన్నీ కూడా ఒక్కసారిగా హీట్ ఎక్కినటువంటి పరిస్థితి. మరోవైపు ఆయన సైకిల్ ఎక్కినటువంటి నేపథ్యం కూడా ఉంది. మరోవైపు కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం చెందినటువంటి C Ramachandraiah ninety nineteen eighty వన్లో ఆయన రాజకీయ జీవితాన్ని కూడా ప్రారంభించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు సార్లు మంత్రిగా కూడా పనిచేసినటువంటి అనుభవం కూడా రామచంద్రయ్యకు ఉంది. ఇక వివిధ పార్టీల్లో చేరి కీలక పదవులు సైతం ఆయన అలంకరించారు. తాజాగా సి రామచంద్రయ్య తెలుగుదేశం గూటికి చేరిపోవడంతో పెద్ద ఎత్తున రాజంపేటలో ప్రచారం కొంత ఊపందుకుంది. మరోవైపు ఏం జరగబోతుందో అనేది కూడా కొంత హాట్ టాపిక్ గా మారుతుంది రాజకీయాల్లో. మరోవైపు తారకరత్న భార్య అలేఖ్య రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. ఆయన కూడా ఆమె కూడా చేరడానికి సిద్ధంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరోవైపు బుధవారం చంద్రబాబును కలిసినటువంటి ఆమె పార్టీలో చేరే అంశంపై కొంత డిస్కస్ చేసినట్టుగా తెలుస్తుంది. చంద్రబాబు ఓకే అంటే ఎన్నికల్లో పోటీ చేసేందుకు సైతం కూడా ఆమె సిద్ధంగా ఉన్నట్లు కూడా కొంత ప్రచారం జరుగుతుంది. అయితే ఆమె కూడా కొంత విజయసాయిరెడ్డికి బంధువు అవడంతో కొంత ఏపీ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా మారుతుంది. గతంలోనే టీడీపీ తారకరత్న టీడీపీలో యాక్టివ్ పొలిటీషియన్గానే పనిచేయాలని భావించారని, కానీ ఆయన్ని విధి ఆయన్ని వంచిందని టీడీపీ కార్యక్రమంలోనే గుండెపోటుతో మరణించినటువంటి ఘటనను కూడా ఆమె చంద్రబాబుతో గుర్తు చేసినటువంటి పరిస్థితి. ఇది ఇలా ఉంటే తారకరత్న భార్య అలేఖ్య రెడ్డి టీడీపీలో ఆల్మోస్ట్ ఆల్ చేరాలని కూడా నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు ఇప్పటికే తన కూతురు నిష్కాతో కలిసి చంద్రబాబును అలేఖ్య కలిశారు. టీడీపీలో చేరబోతున్నట్టు కూడా ఆమె ఇప్పటికే కొంత అవకాశం ఇవ్వాలని కూడా చంద్రబాబును కోరినట్లు కూడా కొంత చెప్తూ ఉన్నారు. సో ఇక చంద్రబాబు కూడా దానికి కొంత గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయినప్పటికీ కూడా పెద్ద ఎత్తున ఇవాళ వైసీపీ నుంచి కానీ లేకుంటే వైసీపీ సింపథైజర్స్ అందరూ కూడా కాంగ్రెస్ పా వైఎస్ఆర్ కాంగ్రెస్ను వీడి ఇవాళ టీడీపీలోకి క్యూలు కడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరో మరో ముఖ్య విషయం, పెద్ద ఎత్తున ఇవాళ రాజకీయాల్లో చాలా మంది నేతలందరూ కూడా ఇవాళ టీడీపీకి వలసలు పెద్ద ఎత్తున రావడంతో ఒక రకంగా చెప్పాలంటే టీడీపీ వేవ్ క్రియేట్ అవుతుంది తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఓవైపు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డికి భార్య చెల్లెలు కూతురే అలేఖ్య రెడ్డి కావడంతో, మరోవైపు ఆయన ద్వారకనాథ్ రెడ్డి కూడా వైసీపీ విజయసాయిరెడ్డి బంధువు కావడంతో అందరూ కూడా సొంత నేతలందరూ కూడా ఇవాళ పార్టీని వీడుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీలో ఎంటర్ అవడంతో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చాలా మంది సొంత గూటిని వీడి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా మరోసారి కాంగ్రెస్ పార్టీలో వచ్చేందుకు కూడా కొంత సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే దాదాపుగా ముప్పై నుంచి నలభై మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ నేతలతో టచ్లో ఉన్నట్టుగా చెప్తున్నారు. దానికి చింతామోహనే చేసినటువంటి వ్యాఖ్యలు కొంత బలాన్ని చేకూరుస్తున్నాయి. సో ఇవాళ ఖచ్చితంగా వైసీపీ చితకలపడే అవకాశమే రానున్నటువంటి రోజుల్లో భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా టీడీపీలోకి భారీగా వలసలు కొంత పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది, భారీగా చేరికలు జరుగుతున్నటువంటి క్రమం కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా కొంత టికెట్ల విషయంలో టీడీపీ అత్యంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సేమ్ అదే ఒక సామెత ఉంటుంది తెలుగు రాష్ట్రాల్లో, అదే పాత సా పాత సీసాలో కొత్త సారా అని. సో ఖచ్చితంగా పార్టీ మారినంత మాత్రాన నేతల మీద ఉన్నటువంటి వ్యతిరేకత పోదు. కాబట్టి ఖచ్చితంగా కొంత ప్రజల్లో వ్యతిరేకత ఉన్నటువంటి నేతల్ని ఆచితూచి టీడీపీలో తీసుకోవాల్సినటువంటి అవసరం తెలుగుదేశం పార్టీ మీద ఉంది. ఎందుకంటే అది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు మీద ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి నేతల్ని తీసుకునే ముందు ఖచ్చితంగా అత్యంత జాగ్రత్తగానే టీడీపీ నేతలు వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కేవలం వస్తున్నారు కదా అని చెప్పి తీసుకుంటూ పోతే ఖచ్చితంగా అది రానున్నటువంటి ఎన్నికల నాటికి మరింత వ్యతిరేకత కూడా కొంత మూట కట్టుకునే అవకాశం కనిపిస్తుంది. అది కొంత ఖచ్చితంగా వైసీపీ చితకలు పడినప్పటికీ కూడా కొంత తీసుకోవాల్సినటువంటి నేతల పట్ల అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ మీద కొంత ప్రజల్లో పాజిటివిటీ ఉంటే మాత్రమే వాళ్ళని యాక్సెప్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. కేవలం వేవ్ కోసం క్రియేట్ అయ్యే అధికారం తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాబోతుందని ఎక్స్పెక్ట్ చేసి అధికారం కోసం వస్తున్నటువంటి నేతలు కూడా కొంతమంది లేకపోలేదు. దీంతో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపు ఇవాళ చాలా మంది నేతలు చూస్తున్నటువంటి పరిస్థితి ఏపీలో కనిపిస్తుంది. మొత్తం మీద ఒక టీడీపీ వేవ్ ఖచ్చితంగా ఇప్పటికే టీడీపీ Janasena పోటీ చేస్తున్నటువంటి క్రమంలో ఎన్నికల కంటే ముందే కొంత టీడీపీ బలమైనటువంటి వేవ్ ఆంధ్ర రాజకీయాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. For more videos please watch hashtag U.